చక్కగా తల్లి అక్కడి నుంచి మనందరినీ కరుణార్ద్ర దృక్కులతో చూస్తోంది. మనకి అమ్మవారు కేవలం తన దృక్కుల చేత, అనగా దృష్టి చేత లోకమునంతటినీ రక్షించగలదు అని చెప్పగలిగినటువంటి మూర్తి ఒకటి ఉంది. అటువంటి మూర్తినే కామాక్షి అని పిలుస్తారు. కా మా అంటే బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, రుద్రశక్తి మూడు శక్తులు ఎవరి యొక్క కన్నుల యందు ఉన్నాయో, ఎవరు కేవలము తన కన్నులలోంచి ప్రసరించేటటువంటి దృష్టి చేత సృష్టి స్థితి లయములను చేయగలదో, అందుకనే ఆవిడ్ని మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపంగా చెప్తాం. మీరు చూడండి, ఆ అమ్మవారే ఎవరు అంటే వెనక ముందు మహాకాళీ స్వరూపం. మహాకాళీ స్వరూపంలో ఆవిడ లయం చేస్తుంది లోకాన్ని. ఆ వెనక మీకు చేతులు కనపడుతున్నాయి, ఆవిడ మహాలక్ష్మి స్వరూపం. అంటే ఆవిడ శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి స్వరూపిణి అయి లోకాన్ని నిలబెడుతుంది. ఆ ప్రక్కన ఉన్నటువంటి తెల్లటి వస్త్రములు కట్టుకున్న మూర్తి ఆవిడ మహాసరస్వతి స్వరూపం, అంటే బ్రహ్మగారి యొక్క సృష్టి శక్తి. ఇప్పుడు ఆ వెనకాల ఉన్నటువంటి బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, రుద్రశక్తి మూడు శక్తులు కలిస్తే ఆ ముగురమ్మల మూలపుటమ్మ ఎవరో, ఆ పెద్దింటమ్మ, ఆ కామాక్షమ్మ, ఆ రాజరాజేశ్వరి, ఆ లలితా త్రిపుర సుందరి, అదిగో మీకు ఎదురుగుండా కూర్చున్నటువంటి అమ్మవారు. శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు ఈ రెండు తప్పకుండా చేసి తీరాలి అని చెప్పి శాస్త్ర ప్రమాణం. ఎందుచేత అంటే ఈ రెండు చాలా ఉపద్రవాలతో కూడుకున్నటువంటి కాలస్వరూపం, చాలా ప్రమాదములను తీసుకొస్తాయి ఈ రెండు నవరాత్రులు. కాబట్టి ఈ రెండింటినీ ఉపాసనా కాలం చేశారు పెద్దలు. మనం వసంత నవరాత్రుల్లో రామచంద్రమూర్తిని ఆరాధన చేస్తాం, శరన్నవరాత్రులలో లలితాపరా భట్టారికా స్వరూపాన్ని ఆరాధన చేస్తాం. భట్టారిక అన్న శబ్దానికి అర్థం ఉంది. భట్టారిక అంటే ఎవరు సర్వుల చేత పూజార్హతని పొందినదో అటువంటి వారిని భట్టారిక అని పిలుస్తారు. అందుకని ఆవిడికి లలితాపరా భట్టారిక అని పేరు. ఆ భట్టారికా స్వరూపాన్ని ఉపాసన చేసినటువంటి వాళ్ళు మళ్ళీ భట్టారకులయ్యారు. ఆవిడిని ఉపాసన చేసిన వాళ్ళల్లో మొదటివాడు పరమశివుడు, అందుకని ఆయనకి ఈశ్వర భట్టారకుడు అని. అలాగే దుర్వాసో మహర్షి కాబట్టి ఆయనకి క్రోధ భట్టారకుడు అని, కాళిదాస మహాకవి శృంగార భట్టారకుడు అని, భట్టారక త్రయం వాళ్ళు అమ్మవారిని ఉపాసన చేశారు. కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వాళ్ళల్లో కవన శక్తి, అమ్మవారిని తెలుసుకోగలిగినటువంటి శక్తి, అమ్మవారిని స్తోత్రం చెయ్యగలిగినటువంటి శక్తి వాళ్ళకి కలిగింది. మనకి ఒక శ్లోకం చెప్తూ ఉంటారు పెద్దలు, అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక అని.
మనకి భారతదేశాన్ని అంతటినీ కలిపి మీరు ఒక స్త్రీ స్వరూపంగా భావన చేస్తే, ఒక అమ్మవారిగా భావన చేస్తే భూమాదేవి అని పిలుస్తారు వైదికంగా అటువంటి స్వరూపాన్ని. ఇలా మీరు పిలిచినప్పుడు మీరు షట్చక్రాలని పిలవండి, లేదా 7 శక్తి కేంద్రములని పిలవండి. ఈ భూమాతనంతటినీ, భరతఖండాన్నంతటినీ కలిపి మీరు ఒక అమ్మవారిగా ధ్యానం చేస్తే, ఈ ధ్యానం చేయబడినటువంటి అమ్మవారి యొక్క స్వరూపంలో 7 కేంద్రములున్నాయి. వీటిని మీరు తెలిసి కానీ తెలియక కానీ ఆ పురప్రవేశం చేశారనుకోండి, వాడు మోక్షార్హతని పొందుతాడు. అంటే ఎప్పుడో ఒకప్పుడు వాడికి ఆ జ్ఞానం వైపుకి తిరుగుతుంది మనస్సు. అవి ఏవి అంటే అయోధ్య ఉత్తర భారతం, మధుర ఉత్తర భారతం, మాయా హరిద్వార్ ఉత్తర భారతం, కంచి దక్షిణ భారతం. అయోధ్య, మధుర, మాయా, కాశీ ఉత్తర భారతం, అవంతిక, అవంతిక అంటే ఉజ్జయిన్, ఉజ్జయిన్ ఉత్తర భారతం, ద్వారవతి అంటే ద్వారకాపట్టణం, అది కూడా ఉత్తర భారతం. కాబట్టి మీకు ఇప్పుడు చెప్పినటువంటి 7 పురాలు సప్తమోక్షపురములు అని పిలుస్తారు. ఈ 7 మోక్షపురములలో ఏదైనా ఒక పురమునందు అడుగిడినటువంటి వాడు, అమ్మవారిని ఆరాధన చేసినటువంటి వాడు, ఆవిడ దర్శనం చేసినవాడు ఖచ్చితంగా చాలా తొందరలో మోక్షం వైపుకి కావలసినటువంటి జ్ఞానమునందు ఆభిముఖ్యమును పొంది తీరుతాడు అని శాస్త్రవచనం. లేకపోతే అలా పిలవరు కదా, సప్తైతే మోక్షదాయక అని. అటువంటి 7 పురాల్లో ఉత్తర భారతదేశంలో 6 పురాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశం మొత్తానికి ఒక్కటే మోక్షపురం, ఇంకొక మోక్షపురం లేదు. ఆ ఒక్క మోక్షపురమే కాంచీ పట్టణం. దాన్ని కాంచీ అని అంటారు, కంచి అని అంటారు. కంచికి ఒక గొప్పతనం ఉంది. కంచి అని ఎందుకు పిలుస్తారంటే, మీరు కంచిని అమ్మవారిలో దర్శనం చెయ్యాలనుకున్నారనుకోండి, ఇప్పుడు ఇక్కడే కూర్చుని, అంటే అందుకే అమ్మవారి దర్శనం శరన్నవరాత్రుల్లో 1కి 10 మార్లు చెయ్యండి అంటారు. ఇప్పుడు అమ్మ అలంకారంతో ఉంది, మీరు కాసేపు ఆగి ఏకాంత సేవ అయిపోయిన తర్వాత అలా పెడతారు దర్శనానికి. వెళ్ళినప్పుడు ప్రత్యేకం అమ్మవారికి వడ్డాణం పెట్టారు. ఆ వడ్డాణం పెట్టినప్పుడు అమ్మవారి యొక్క నాభీస్థానం అంటే బొడ్డు ఎక్కడుందో దానికి కొంచెం పైభాగంలో ఉన్నటువంటి స్థానాన్ని కాంచీపురము అని పిలుస్తారు. కాంచీ అంటే మేఖల, కాంచీ అంటే వడ్డాణం, నాభి యొక్క పైభాగం, అది కాంచీపురం. మొత్తం భారతదేశాన్ని మీరు అమ్మవారి స్వరూపంగా భావన చేస్తే కాంచీపురం అమ్మవారి యొక్క నాభీస్థానంగా మీరు భావన చేయాలి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి కాంచీపురంలో అమ్మవారు తనంత తానుగా స్వయంభూమూర్తిగా వెలిసింది. మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి? అంత గొప్ప మోక్షపురములలో ఒకటైనటువంటి కాంచీపురానికి అధిష్టాన దేవత లేదా ఆ దేవాలయానికి ప్రధానమైనటువంటి రక్షకత్వ బాధ్యతలు ఎవరి చేతిలో ఉంటాయో తెలుసా? ఆయన అనుగ్రహం ఉంటే తప్ప మీరు కంచిలో ప్రవేశించలేరు, కంచిలో అమ్మవారి గుళ్ళోకి వెళ్ళలేరు. అలా అమ్మవారి యొక్క దేవాలయానికంతటికీ కూడా ఆధిపత్యం పుచ్చుకుని ఉన్న వ్యక్తి అయ్యప్ప స్వామి. కోటేశ్వరరావు గారు ఉట్టినే చెప్పారేమో అని మీరు అనుకుంటే మీరు కాంచి వెళ్ళినప్పుడు అడిగి చూడండి కావాలంటే. అయ్యప్ప స్వామి భారతదేశంలో కాదు ఎక్కడా లేని మూర్తి కంచి ఒక్క దాంట్లోనే ఉంటుంది. మిగిలినటువంటి అయ్యప్పలందరూ కూడా యోగపట్టం కట్టుకుని ఉంటారు. అంటే రెండు కాళ్ళు ఇలా పైకెత్తి అలా తాడు లాంటిది ఒకటి కట్టుకుని ఉంటారు. ఒక్క కంచిలో మాత్రం పూర్ణా పుష్కళా సమేత అయ్యప్ప స్వామి వారి ఒక కాలు కిందకి జారి ఉంటుంది. ఆయన ప్రవేశార్హత లేనివాడు ఎవడైనా ప్రవేశిస్తుంటే ఉత్తర క్షణం ఆపేయడం కోసమని సిద్ధంగా ఒక కాలు కిందకి జాపేసి నేను యోగ స్థితిలో లేను, పరిశీలించి గమనిస్తున్నానని చెప్పడానికి ఆయన ఒక కాలు కిందకి జాపి ఉంటారు. చాలా చిత్రంగా ఉంటుంది ఆ మూర్తి, మీరు చూసి తీరాలి కంచిలో. కంచి వెళ్ళినటువంటి వారు అరూపలక్ష్మి అని ఒక మూర్తి ఉంటుంది. అక్కడ అమ్మవారి కుంకాన్ని అక్కడ వెయ్యాలి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఒకసారి శాపానికి గురైతే శ్రీ మహావిష్ణువు వచ్చి కంచీపురంలో అమ్మవారి పాదాల మీద ఉన్న కుంకం తీసి లక్ష్మీదేవి మీద వేసి ఆవిడికి మళ్ళీ స్వరూపం వచ్చేటట్టుగా చేశారు. అలాగే సంతాన స్తంభము అని ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభాన్ని కౌగిలించుకున్న వాళ్ళకి సంతానం లేకపోవడం అన్నది ఉండదు అని. కంచి ఒక విశేషం ఉంది. అమ్మవారి పూజలు జరుగుతున్నప్పుడు ఆవు పాలు ముందు రోజు తోడుపెట్టి ఆ పాలు చిలికి ఆ పాలలోంచి వచ్చినటువంటి వెన్న ఏ దంపతులకి సంతానం కలగలేదో ఆ దోషం కొన్ని వేల జన్మల వరకు ఉండవచ్చు, లేదా ఈ జన్మలో ఉండి ఉండవచ్చు. అటువంటి దంపతులు ఆ పెరుగు చిలికి వెన్న తీసి కామాక్షి అమ్మవారికి అనగా తల్లికి సమర్పించి నివేదన చేసి ఆ వెన్నని ప్రసాదంగా తీసుకుంటే అటువంటి వాళ్ళ కడుపు పండుతుంది అని శాస్త్ర ప్రమాణం. శేషాద్రి స్వామి వారు అలాగే పుట్టారు. మీరు కావాలంటే శేషాద్రి స్వామి వారి జీవిత చరిత్ర ఒకసారి పరిశీలన చేయండి. అందుకే సోమవారం నాడు ఇక్కడ ఒక విశేష క్రతువు చేయబోతున్నాం. ఒక ప్రయత్నం చేద్దాం అమ్మవారి అనుగ్రహానికని. సంతానం లేనటువంటి దంపతులు ఎవరైనా ఉంటే మదనగోపాల్ గారు అని ఉంటారు, వారికి పేర్లు ఇస్తే సోమవారం నాడు వాళ్ళని ఆ పేర్లు ఎవరో ఎవ్వరికీ తెలియనివ్వం, చాలా రహస్యంగా ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళ అవమానానికి గురవడం మాకు ఇష్టం లేదు.
వాళ్ళు రహస్యంగా లోపలికెడతారు. వెళ్ళి ఆ దంపతులు ఆ పెరుగు చిలుకుతారు, వెన్న తీసి ఇస్తారు. నైవేద్యం అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య శర్మ గారే పట్టుకెళ్ళి వాళ్ళకి ఆ వెన్న ప్రసాదాన్ని ఇస్తారు. ఆ దంపతులు వెన్న ప్రసాదం తీసుకుంటారు. కనుక అమ్మవారి అనుగ్రహం ఎంత గొప్పది అంటే నిస్సంతువులైనటువంటి వాళ్ళకి సంతానాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి. ఆవిడ ఏది చెయ్యలేదు, అది చాలా తేలికైనటువంటి విషయం అమ్మవారికి. కనుక ఆ కంచి పట్టణంలో ఉండేటటువంటి కామాక్షి 4 గోడలు ఉంటాయి అంతరాలయానికి. ఆ 4 గోడలు 4 వేదములు అని ప్రశస్తి. 24 స్తంభాలతో ఉంటుంది మంటపం. 24 స్తంభాలు, 24 గాయత్రి బీజాక్షరాలు. అందుకే కాంచీపురంలో అమ్మవారి గుడిలోకి వెళ్ళినటువంటి వాడు సాక్షాత్తుగా గాయత్రి బీజాక్షర మంటప ప్రవేశం చేసినట్టు గుర్తు. 24 బీజాక్షరాలతో ఉన్న గాయత్రి మంత్రమే మహామంటపంగా మారింది. మారితే దాని లోపల అమ్మవారు వెలిసి ఉంటుంది. పూల సజ్జ ఏ ఆకారంలో ఉంటుందో అటువంటి ఆకృతిలో శంకర భగవత్పాదులు శ్రీచక్రం వేశారు. మీకు విచిత్రం ఏమిటంటే అమ్మవారికి కంచిలో జరిగేటటువంటి పూజా విధానాన్ని ఎవరు నిర్ణయించారు ఇలా జరగాలని? అమ్మవారి పూజా విధానాన్ని కొన్ని వేల సంవత్సరముల క్రితము నిర్ణయించినటువంటి మహానుభావుడు దుర్వాసో మహర్షి. ఆయన ఏది నిర్ణయించారో అదే ఇప్పటికీ కూడా జరుగుతోంది. మొట్టమొదట అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి మీద స్తోత్రం చేసినటువంటి వ్యక్తి దుర్వాసో మహర్షి. అందుకే ఆర్యాద్విశతి అనబడే స్తోత్రం చేశారు ఆయన. ఆ తరువాత అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి మీద స్తోత్రం చేసిన వారు సౌందర్యలహరిగా శంకర భగవత్పాదాచార్య స్వామి. మూడవ వారు అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి మీద స్తోత్రం చేసిన వారు మూక మహాకవి. మీకు విచిత్రం ఏమిటంటే ఆర్యాద్విశతి ఎవరు రచించారు అని అడిగారు అనుకోండి, దుర్వాసో మహర్షి రచించారండి అంటాం. సౌందర్యలహరి ఎవరు రచించారు అన్నారనుకోండి, శంకర భగవత్పాదాచార్య స్వామి రచించారు అంటాం. మూక పంచశతి ఎవరు రచించారు అని అడిగారు అనుకోండి, మూకుడు రచించాడు అంటాం. మూకుడు అనగా ఎవరు? మూకుడు అంటే మాటలు రానివాడు, లేదా మాటలు పలుకుట యందు అశక్తత ఉన్నవాడు, మూగివాడు. ఆయన పేరంతే. ఎంత దురదృష్టకరమైన విషయమో చూడండి, అసలు లోకానికి ఇప్పటికీ కూడా ఆయన పేరేమిటో తెలియదు. ఆయన కేవలం ఒక మూగివాడు. ఆయన అమ్మవారిని ఆరాధన చేస్తూ, లోపల అమ్మవారిని నిరంతరము ధ్యానం చేస్తూ ఆయన కామాక్షి అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఉండేవారు. కొందరు పెద్దలు చెప్పినటువంటి విశేషం ఏమిటంటే, ఒకనాడు కామాక్షి అమ్మవారు తాంబూల చర్వణం చేస్తూ, తాంబూల చర్వణం చేయడం మహాపతివ్రత లక్షణం, ఐదోతనానికి ఢోకా ఉండదు. అందుకే మంగళవారం నాడు చేసేటటువంటి విశేష పూజలో అమ్మవారికి అసలు ఎటువంటి తాంబూలం ఇవ్వాలో అటువంటి తాంబూలాలు ఉదయాస్తమాన సేవ ఆ టికెట్లు ఉన్న వాళ్ళందరి చేత తాంబూలం అమ్మవారికి ఇప్పిస్తాం. అందుచేత అమ్మవారు ఆ తాంబూల చర్వణం చేస్తూ ఉంటుంది. అది మహాపతివ్రతల యొక్క లక్షణం.
ఆ తాంబూల చర్వణం చేస్తూ అమ్మవారు అటు వెళ్ళిపోతూ మంటపంలో కూర్చున్నటువంటి మూక మహాకవిని చూసింది. చూసి ఆవిడికి ప్రీతి చెంది ఎప్పుడూ మాటలు రావని బెంగెట్టుకోకుండా లోపల నన్నే ఆరాధన చేస్తూ ఉంటాడని తను నవ్వులుతున్నటువంటి ఆ తాంబూలంలోంచి ఒక పిడచ తీసి ఆ మూకుని యొక్క నోట్లో పెట్టింది. ఆ తాంబూలపు ముద్ద ఆయన నోట్లో పడగానే అంతే, స్తబక మకరంద శృతి ఝరి అంటారే, అలా తేనె పైకి తన్నినట్టు ఆయనలోంచి కవిత్వం పైకొచ్చింది. ప్రపంచంలో మూక పంచశతి యొక్క గొప్పతనంతో సమానమైన గొప్పతనం ఉన్న స్తోత్రం ఇంకోటి లేదు. ఎందుకో తెలుసా అండి, మిగిలిన వాళ్ళు ఇక్కడ ధ్యానం చేసి చెప్పారు, మూకుడు అలా చెప్పలేదు. మహానుభావుడు అమ్మవారిని ఎదురుగుండా చూశారు. ఆయన అమ్మవారి దర్శనం చెయ్యగానే ఆయనకి ఆనందం లోపల ఇంకా పట్టలేదు. పట్టక ఆర్యా అని పిలుస్తారు. ఆర్యా మహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరుగదో నా భాగ్యం ఎట్లున్నదో అంటారు. దుర్వాసో మహర్షి రచించినటువంటిది కూడా ఆర్యా ద్విశతి. ఆర్యా ద్విశతి అని ఎందుకు పిలిచారంటే 200 శ్లోకాలు చెప్పినా అది ఆర్యావృత్తమునందుంది, అందుకని ఆర్యాద్విశతి అని పిలుస్తారు. ఈయన కూడా ఆర్యావృత్తంలో ఆర్యా అంటే అందరికన్నా పూజనీయురాలు అని అర్థం. మీరు ఎవరు పూజనీయుడున్నారు అని మీరు చెప్పినా అంతకన్నా పూజనీయురాలు ఒక ఆవిడుంది అంతే, కంపారిటివ్ డిగ్రీ అనమాట. ఎవరావిడ? అమ్మవారే. మీరు ఎవరి పేరు చెప్పండి, అంతకన్నా ఇంకోళ్ళు ఉన్నారు పూజనీయురాలు. ఎవరావిడ అంటే ఆర్యా. ఎవరా ఆర్యా? అమ్మవారి. అటువంటి ఆర్యావృత్తంతో అమ్మవారిని మొట్టమొదట ఆయన స్తోత్రం చేశాడు. ఎలా? ఎదురుగుండా తల్లిని చూస్తూ ప్రణమిల్లి నమస్కరిస్తూ చెప్పాడు. 100 శ్లోకాలు వచ్చేసాయి. ఆ తర్వాత ఆయన అమ్మవారి యొక్క పాదాల దగ్గర కూర్చుని కొంచెం ఓపికొచ్చిన పిల్లవాడు పాకుతూ పాకుతూ అమ్మ పాదాల దగ్గరికి వెళ్ళినట్టుగా అమ్మ పాదాల వంక చూస్తూ 100 శ్లోకాలు చెప్పారు. అమ్మ పాదముల వంక చూస్తూ చెప్పారు కాబట్టి అది పాదారవింద శతకము. ఆ పాదారవింద శతకం చూసి అమ్మవారు పొంగిపోయి ఎంత గొప్పగా చెప్పావోయ్ అన్నట్టుగా చూసింది. వెంటనే అమ్మవారిని స్తోత్రం చేశాడు ఆయన 100 శ్లోకాలతోటి. అది స్తుతి శతకము. ఆ తరువాత అమ్మవారు 300 శ్లోకాలు చూసి చాలా సంతోషించి ఓ చిరునవ్వు నవ్వింది. వెంటనే అమ్మవారి చిరునవ్వు మీద 100 శ్లోకాలు చెప్పారు ఆయన. అది మందస్మిత శతకము. అమ్మవారు పరమానందంతో అలా క్రీగంటి చూపు చూసింది మూకుడి వంక. కటాక్ష శతకము. ఆ క్రీగంటి చూపు మీద 100 శ్లోకాలు చెప్పారు. 500 శ్లోకాలు పూర్తయిపోయాయి. ఎలా? తేనె లోపల నుంచి పైకొచ్చినట్టు చెప్పేశారంతే. కూర్చోలేదు, కాగితం మీద రాయలేదు, ఏమీ లేదంతే. అలా చెప్పేశారు ఆయన.